నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. కర్వాన్ నియోజకవర్గంలో హిందువు సోదరులు జమ్మూ కాశ్మీర్ టూరిస్ట్ అటాక్ చేసిన కారణంగా క్యాండిల్ మార్చ్ చేయడం జరిగింది. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చంపి పైశాచిక ఆనందం ఏదైతే పొందుతుందో పాకిస్తాన్ టెర్రరిస్టులు, రాబోయే రోజుల్లో.
నేను మీద పట్టుకుంటే అది రాదు.
నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు చేసిన దాడిలో మన అమాయకులైన హిందూ హిందూ పర్యాటకులు అందరూ చనిపోవడం జరిగింది, దగ్గర దగ్గర ముప్పై మంది. ఇలాంటి మన హిందువుల ఐక్యత లేనందువల్లనే ఇది అవుతుంది. యావత్ భారతవాణి ఒక్క తాటి మీద ఉంటే ఇలాంటి దుర్ఘటనలు ఇక ముందు కాకుండా నరేంద్ర మోడీ గారు ఖచ్చితమైన రానున్న వారం రోజుల్లో ఎట్టి పరిస్థితులైనా వారిని శిక్షిస్తారని, ఇంకా అదేవిధంగా మన త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగిపోయిన తర్వాత ఇది జరగడం ఫస్ట్ టైం. ఇక ముందు కూడా ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అనుకో అనుకుంటున్నాము. నరేంద్ర మోడీ హయాంలో ఇది ఇక ముందు ఇలాంటివి కావని అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
के अंदर जो आतंकवादियों ने जो साजिश किया है, पूरा देश भी दंग रहेगा इस चीज के अंदर। उसे उसका जात नहीं पूछा और प्रांत नहीं पूछा, केवल उसका धर्म पूछा और धर्म पूछ के मारा गया है। इस देश के अंदर हिंदुओं को टारगेट बनाकर मारा जा रहा है। और उसने बोला था कि मरने पर आप मुझे भी मार दीजिए, उनकी पत्नी से, उनकी पत्नी ने मुझे भी मार दीजिए। और मैं उसने कहा मैं तुझे छोड़ रहा हूं और तेरे देश के प्रधानमंत्री को बोल दीजिए। बराबर आपने देश के प्रधानी तक ये आवाज गई है, एक खून के कतरे के बदल लाखों जाने हिंदुओं के जो दुश्मन उनके जाएंगे। और मैं सभी हिंदू समाज से एक विनती करता हूं, आप जात में ना बटिए, जुड़कर इस देश को एक ताकतवर शक्तिवर, ये विश्व के अंदर एक ताकत है भारत, सभी समिष्ट मिलके जाएंगे तो आतंकवादियों का नाश जरूर होगा। भारत माता की जय।